ఎక్సర్సైజ్ 2 కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్సర్సైజ్ ఏంటి? ఇప్పుడు ఎక్సర్సైజ్ 4.2 చెప్పాలి. కాబట్టి ఇందులో ఇంపార్టెంట్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఇందులో important 2 power -3 equal to 1 by 2 power x అయినా ఎక్స్ వాల్యూ, ఇది ఇంపార్టెంట్. అండ్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్న ఈ వాల్యూస్ అన్నీ. ఈ ఫార్ములాస్ అయితే చాలా చాలా important. A power n whole power n equal to a power mn, a power m into a power n equal to a power m plus n, a power 0 equal to 1. ఈ ఫార్ములాస్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా ఖచ్చితంగా యూజ్ అవుతాయి. కాబట్టి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి ఈ ఫార్ములాస్. ఓకేనా? ఈ ఫార్ములాసే కాదు, ఇంకా చాలా ఉంటాయి దీనికి related. 1 by a power m equal to 1 by a power m equal to a power minus m. మళ్ళీ a power m equal to a power n అయితే, అంటే బేసెస్ సేమ్ ఉంటే పవర్స్ ఈక్వల్ అవుతాయి, ఎం ఈక్వల్ టు ఎన్ అవుతుంది. ఇక్కడ చూడండి, a power m into a power n equal to a power m plus n. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏ కాంపిటేటివ్ అయినా యూజ్ అయ్యే చాప్టర్ ఇది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మొన్న టెట్లో ఇటువంటి బిట్టే వచ్చింది. 3 పెట్టేసి 3 పక్కకు చాలా జీరోస్ ఇచ్చి ఎంత 3 into 10 to power of 8, 3 into 10 to power 9 ఆ విధంగా అడిగారు. ఇక్కడ చూడండి, 3 ఆఫ్టర్ ఎన్ని జీరోస్ ఉన్నాయి? 3 6 7 8. కాబట్టి 3 into 10 to power 8. ఈ విధంగా చేసుకుందాం మనం ఇప్పుడు. మరి ఈ విధంగా ఇట్లా ఇట్లా చేస్తారు. మరి ఇది ఇలా ఇస్తే 0.000003. మరి దీన్ని ఎట్లా కన్వర్ట్ చేస్తారు? కాబట్టి దీన్ని ఎలా కన్వర్ట్ చేయాలంటే ఫస్ట్ 3 రాసుకొని పాయింట్ కట్ చేసి 1 పెట్టి పాయింట్ ఆఫ్టర్ ఎన్ని జీరోస్ ఉన్నాయో అన్ని జీరోస్ ఇక్కడ రాసుకోవాలి. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 ఉన్నాయి. 3తోని 6 కాబట్టి 6 జీరోస్ పెట్టుకున్నా. 3 బై 6 జీరోస్ పెట్టుకున్నా. దీన్ని ఏ విధంగా రాసుకోవాలంటే 3 by 10 to the power of 6 meters. కాబట్టి బేస్లో 10 to power 6 ఉంది కాబట్టి ఇంటూ చేస్తే ఏమవుతుంది? 10 to power -6 అవుతుంది. 3 into 10 to power of -6 meters. ఇప్పుడు 0.00003ని ఏ విధంగా రాసుకున్నాం? 3 into 10 to power -6. Next problem, మొన్న టెట్లో ఈ ప్రాబ్లమే అడిగిందండి, అందుకే నేను ఇవే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. టెట్కైనా డిఎస్సికైనా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా ఇంపార్టెంట్. ఇవి చూస్తే కొంచెం టఫ్ ఉంటాయి, కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈజీగా ఉంటాయి. Okay, this is very important problem. 0.00001275 ఉంది, మీటర్స్ని పరిశీలించండి అని ఉంది. దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చో చూద్దాం.
ఈ జీరోస్ కాడ కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఈక్వల్ టు ఇక్కడ ముందు ఏం చేయాలి, 1275 బై పాయింట్ తేడా పాయింట్ కట్ చేసి 1 పెట్టుకొని ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని జీరోస్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి స్టార్ట్ 1 2 3 4 5 6 7 8, 8 నెంబర్స్ ఉన్నాయి. ఏదేంటి పాయింట్ ఆఫ్టర్ కాబట్టి 1 పెట్టి 8 జీరోస్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు 1275 బై 8 జీరోస్ పెట్టుకున్నామా? పెట్టుకున్నాం. దాన్ని ఏమని రాసుకోవాలి, 10 to the power of 8, 8 zeros కాబట్టి 10 to the power of 8. Next ఇక్కడ 1275 ఉంది, దీన్ని మనం 1.725 రాస్తే పాయింట్ తర్వాత 3 జీరోస్ ఉంది కాబట్టి ఇక్కడ పైన నేను దీన్ని కన్వర్ట్ చేస్తున్నా 1.275 రాస్తున్నా కాబట్టి 10 to power of 3, 10 to power 3 into 1.275ని into చేస్తే 1275 వస్తుంది. నేను దాన్ని ఈ విధంగా రాసుకున్నా 1.275 into 10 to power 3 by 10 to the power of 8. ఇప్పుడు a power m by a power n ఏమవుతుంది, ఏ పవర్ ఎం మైనస్ ఎన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ 10 to power of 3 by 10 to the power of 8ని చేస్తే 10 to the power of 5 అవుతుంది. 8 మైనస్ 3 5. ఓకే, 8 అనేది పైకి వస్తుంది, మైనస్ 8 అవుతుంది కాబట్టి 10 to the power of minus 5 meters అవుతుంది. ఓకేనా? మీకు నచ్చినట్టయితే, మీకు అర్థమైతే ఒకసారి లైక్ చేయండి. మీకు లైక్ చేస్తే నేను మీకు అర్థమైందని అనుకుంటున్నా. నెక్స్ట్ ఈ ప్రాబ్లం, ఇవన్నీ టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్సే. మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా వేరే ఏ మెటీరియల్ నుండి ఇవ్వడు, టెక్స్ట్ బుక్ నుండే ఇస్తాడు కాబట్టి టెక్స్ట్ బుక్కే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, 1 4 0 0 0 0 ఆఫ్టర్ ఇవన్నీ ఉన్నాయి, 9 జీరోస్ ఉన్నాయి మీటర్లు. ఈక్వల్ టు దీన్ని ఏ విధంగా కన్వర్ట్ చేస్తున్నా అంటే ఇక్కడ జీరోస్ ఎన్ని ఉన్నాయి, 9 ఉన్నాయి కాబట్టి 1 2 3 4 5 6 7 8 9 కాబట్టి 1.4 into 10 to power of 9 meters అని వేశారు డైరెక్ట్. ఇక్కడ చూడండి, 1275 ఆఫ్టర్ 4 జీరోస్ ఉన్నాయి. ఈ 4 జీరోస్ ప్లస్ మళ్ళీ ఇక్కడ 2 1 పక్కకే పాయింట్ పెట్టుకున్నారు. ఇవి 3, ఈ 3 ఈ 4, 4 ప్లస్ 3 7 కాబట్టి 1.275 into 10 to power 7. ఓకేనా? నెక్స్ట్ పాయింట్, ఇక్కడ ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లం. ఈ చాప్టరే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తుంది. ఫస్ట్ బిట్, కింది సంఖ్యలను ప్రామాణిక రూపంలో వ్యక్తీకరించండి అని ఉంది. కాబట్టి 0 ఆఫ్టర్ ఎన్ని జీరోస్ ఉన్నాయో చూద్దాం. ఇది నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్న, దీనికి ఒకసారి నోట్స్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ బిట్స్ అన్ని నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రీవియస్ వీడియోలో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకునేది ఈ బిట్ 4.2. ఎస్, క్వశ్చన్ ఏంటిది? 0 పాయింట్ ఎన్ని జీరోస్ ఉన్నాయి ఇక్కడ? 1 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి. కాబట్టి 9 ఆఫ్టర్ మళ్ళీ 3 నెంబర్స్ ఉన్నాయి. దీన్ని ఏ విధంగా చేద్దామో చూద్దాం. 9 ఆఫ్టర్ 3 నెంబర్స్ ఉన్నాయి కాబట్టి 10 11 12. ఇప్పుడు 947 బై పెట్టుకొని ఇక్కడ పాయింట్ ఉంది కదా, పాయింట్ కట్ చేసి 1 పెట్టుకుంటాం. క్యాండి పెన్సిల్ ఇవ్వు, క్యాండి గివ్ మీ పెన్సిల్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము పాయింట్ కట్ చేసి కింద 1 పెట్టుకున్నాం బేస్లో. పెట్టుకుంటే ఆఫ్టర్ ఎన్ని డిజిట్స్ ఉన్నాయో అన్ని ఇక్కడ రాసుకోవాలి జీరోస్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. కాబట్టి 1 ఆఫ్టర్ 12 జీరోస్ ఉంటాయి ఇక్కడ. ఓకే, కాబట్టి ఇప్పుడు 947 బై 12 ఉన్నాయి కాబట్టి 10 to the power of 12 వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ 947 ఉంది కదా, దీన్ని నేను 9.47 అని రాసుకుంటున్నా. రాసుకోవాలంటే ఏం చేయాలి? పక్కకు 100 ఉండాలి. 100 ఉంటే ఈ జీరోస్ ఇందులో కలిసిపోతాయి కాబట్టి పాయింట్ తీసేస్తే ఈ జీరోస్ ఇందులో యాడ్ అవుతాయి. కాబట్టి 100 లేక ఉంటే 9.47 అని రాసుకోవచ్చు కదా. ఇప్పుడు 9.47 into 100 by 10 to the power of 12. 100 ఏం రాసుకోవచ్చు? 10 స్క్వేర్ అని రాసుకోవచ్చు కదా, రాసుకోవచ్చు. కాబట్టి 9.47 into 10 square by 10 to the power of 12 ఏమవుతుంది? ఇక్కడ క్యాన్సిల్ అయిపోద్ది. 10 స్క్వేర్ ఇక్కడ 10 పవర్ 12, 10 స్క్వేర్ ఇందులో క్యాన్సిల్ అయితే 10 పవర్ 10 ఉంటుంది కదా, రెండు పోతుంది. నెక్స్ట్ 9.47 10 to the power of, ఈడ డివైడ్లో 10 పవర్ 10 ఉంది, మరి న్యూమరేటర్కి వస్తే మైనస్ వస్తుంది. 1 by a power n equal to ఏమవుతుంది? 1 by a power minus n అవుతుంది. ఓకే, ఈ formula. Next question, second question చూద్దాం. సెకండ్ కాదు కానీ సెకండ్ చూద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పుకుందాం. 543 ఆఫ్టర్ 1 2 3 4 5 6 7 8 9 జీరోస్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్ ఎలా చేద్దామో చూద్దాం. 543 into 10 to power of 9, 9 zeros ఉన్నాయన్న కదా, 10 to power of 9. ఇక్కడ మనము 5 పక్కకు పాయింట్ పెట్టుకుంటున్నాం. పాయింట్ పెట్టుకుంటే ఏమవుతుంది? ఇక్కడ 100 యాడ్ అవుతుంది కదా, వేసుకున్నా. 5.43 into 100 into 10 to power of 9 కదా. నెక్స్ట్ 5.43 into 10 to power of 9 ఉన్నది ఏం చేసుకోవాలి? 10 to 10 square అవుతుంది. 10 square into 10 to power of 9 ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. 9 plus 2 11. Answer is 5.43 into 10 to power 11.
నెక్స్ట్ క్వశ్చన్ థర్డ్ది 483 5 zeros, 483 into 10 to power of 5. Next 4.4 పక్కకి 83 పెట్టుకుంటే ఇంటూ 100 యాడ్ చేసుకోవాలి కదా. ఇంటూ 100 యాడ్ చేసుకుంటే ఏమవుతుంది? 10 స్క్వేర్ అవుతుంది. 10 square 10 power 5. A power m into a power n ఏమవుతుంది? ఏ పవర్ ఎం ప్లస్ ఎన్ అవుతుంది, అడిషన్ అవుతుంది కాబట్టి 5 plus 2 7. 4.83 into 10 to power of 7. Okay, next fourth problem. Fourth problem ఏంటి? 0.0009298. ఈ ప్రాబ్లం ఎట్లా చేయాలో చూద్దాం. ఈ ప్రాబ్లం చేద్దాం. 0.0000529. ముందు 529 ఇక్కడ రాసుకోవాలి. 529 ఇక్కడ పాయింట్ కట్ చేసి 1 పెట్టుకున్నా. 1 ఆఫ్టర్ ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని జీరోస్ పెట్టుకోవాలి. ఎన్ని నెంబర్స్ ఉన్నాయో చూద్దాం. 1 2 3 3 4 5 6 7, 7 నెంబర్స్ ఉన్నాయి కాబట్టి 10 to the power of 7. మరి ఇక్కడ నేను 5 పాయింట్ పెట్టుకుంటే ఏమవుతుందో చూద్దాం. 5.2 పెట్టుకుంటే ఇంటూ 100 అవుతుంది కదా, ఇంటూ 100 కాబట్టి 5.29 into 10 to the power of 2 into 10 to the power of 7 డినామినేటర్లు ఉంది అంటే 1 బై ఏ పవర్ ఎన్ ఏమవుతుంది? ఏ పవర్ మైనస్ ఎన్ అవుతుంది కదా. మరి న్యూమరేటర్లకు వస్తే -7 అవుతుంది. 5.29 10 to 10 square into 10 to power -7. ఇక్కడ చూడండి a power m a power minus n కాబట్టి ఏమవుతుంది? A power m minus n అవుతుంది. 2 మైనస్ 7 ఏమవుతుంది? -5. 5 minus 29 into 10 to power minus 5. Okay, next question 4.37 into 10 to the power of 5. ఇదే విధంగా చేయాలో చూద్దాం. ఇక్కడ పాయింట్ తీసేసి 1 పెట్టుకున్నా. 437 బై 100 వేసుకున్నా. 1 పెట్టుకొని ఆఫ్టర్ రిమైనింగ్ 2 డిజిట్స్ కాబట్టి 2 zeros into 10 to the power of 5. ఇప్పుడు 437 ఇంటూ 100 ఉంది కదా, 100 పైకి వస్తే ఏమవుతుంది? 10 to the power of -2 అవుతుంది. 10 పవర్ 5 10 పవర్ -2 ఏమవుతుంది? 10 పవర్ 3. 437 into 10 power 3 అవుతుంది. దీని ఆన్సర్ 437 3 10 to power 3 కాబట్టి 3 zeros. Second question. Second question ఇదేనా? 5.8 into 10 to the power of 7.
నెక్స్ట్ 5.8 అంటే పాయింట్ తీసేసి 1 పెట్టుకుంటే 0, 58/100 అవుతుంది. Into 10 to power of 7, 10 to power of 7 ఉంది కదా. నెక్స్ట్ దీన్ని ఏం చేద్దామంటే 58 ఇంటూ 10 డినామినేటర్లు ఉంది, న్యూమరేటర్లకు వస్తే ఏమవుతుంది? 10 to power of -1 అవుతుంది. కాబట్టి 7 - 1 6, 58 into 10 to power of 6. ఇక్కడ 5 6 కాబట్టి 6 జీరోస్ ఇక్కడ నుండి. Okay, next question 325 into 10, 10 to power -4 అంటే డినామినేటర్లో వేసుకున్నా. Next 325 into 10 to power 5, ఈ 1 0 4 zeros. ఇవన్నీ యాజ్ the same bits. ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మన టెట్లో ఇటువంటి బిట్టే వచ్చింది. బ్యాక్టీరియా పరిమాణం 0.000004 మీటర్లు అయితే దాన్ని ఎలా కన్వర్ట్ చేస్తావు అని. 0.000306 zeros after 4. ఇది ఏ విధంగా చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ 4 రాసుకోవాలి. 4 రాసుకొని పాయింట్ కట్ చేసి పాయింట్ తర్వాత 1 పెట్టుకొని ఆఫ్టర్ ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని 10 to power of 7 వేయాలి. ఎన్ని ఉన్నాయి? 7 ఉన్నాయి కాబట్టి 10 to power 7 వేసాను. ఇది డినామినేటర్లో ఉంది కాబట్టి 10 to power 7. మన న్యూమరేటర్కి వస్తే 4 into 10 to power -7 meters. Okay, అందరికీ అర్థమవుతున్నాయి ఫ్రెండ్స్? ఎవరికైనా అర్థం కాకుండా చెప్పండి, నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇవి ఈ 20 బిట్స్ ఖచ్చితంగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ సెకండ్ ఇది 32.5 into 10 to power of -4. ఏది థర్డ్ది 32 ఇదేనా? చూద్దాం, ఇక్కడ ఉంది 0.000007 మిల్లీమీటర్స్. దీన్ని ఏ విధంగా కన్వర్ట్ చేద్దామో చూద్దాం. ఫస్ట్ 7 రాసుకొని ఆఫ్టర్ పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయో అన్ని 10 to power 6 వేసుకోవాలి. ఎన్ని ఉంటే అన్ని పవర్లే వేసుకోవాలి. ఆఫ్టర్ ఇది న్యూమరేటర్లో ఉంది 7, డినామినేటర్లో 10 to power 6 ఉంది కాబట్టి న్యూమరేటర్కి వస్తే 10 to power -6 minus అవుతుంది. 7 into 10 to power -6. Next 3 after ఎన్ని జీరోస్ ఉన్నాయి? 8 జీరోస్ ఉన్నాయి. మీటర్ బై సెకండ్ కాబట్టి 3 into 10 to power 8 meter by second. Easy question. Next ఇది చూద్దాం, ఎలక్ట్రాన్ ఆవేశం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ క్వశ్చన్ ఇక్కడ ఉంది చూడండి. ఎలక్ట్రాన్ ఆవేశం 0.000 ఆఫ్టర్ 16 కూలుంబ్ అని ఉంది. ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? చూడంగానే అమ్మో అని అంటాం కదా. కాబట్టి ఈజీ వేలో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆఫ్టర్ 16 ఉంది కదా, 16 ఫస్ట్ రాసుకోవాలి. తర్వాత ఇక్కడ పాయింట్ ఉంది కదా, పాయింట్ కట్ చేసి 1 పెట్టుకోవాలి. 1 పెట్టుకొని ఇక్కడ ఎన్ని జీరోస్ ఉంటాయో అన్ని జీరో నెంబర్ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ 19, 19 ఉన్నాయి జీరోస్, అంటే 16 కూడా కౌంట్ చేయాలి ఆఫ్టర్ ఎంత ఉంటుందో చూద్దామా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. కాబట్టి 10 to the power of 19. ఇప్పుడు ఏం చేయాలంటే 16 ఉంది కదా, దీన్ని 1.6 ఇంటూ 10 రాసుకోవాలి. రాసుకుంటే 16 కదా. ఈ విధంగా రాసుకున్నాక 10 to power of 19. ఇప్పుడు 10 to the power of 19 పైకి వస్తే 10 to power of minus 19 అవుతుంది కదా. కాబట్టి 1.6 into 10 to power of minus 19 into 10 to power of 1 ఉంది. 1లకి వెళ్ళి మైనస్ 19లకి వెళ్ళి 1 తీసేస్తే మైనస్ 18. కాబట్టి answer is 1.6 into 10 to power minus 18 coulombs. Okay, electron ఆవేశం ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇటువంటిది వస్తాయి, ఎస్ఐ అయినా పీసీ అయినా. ఎందుకంటే క్వశ్చన్ ఇంత పెద్దగా ఉంది, జీరోస్ కన్ఫ్యూజ్ అవుతారని ఈ విధంగా ఇస్తారు. ఓకే, 19 జీరోస్ ఉన్నాయి, 19 కౌంట్ అయితే 19 వచ్చింది, కానీ క్వశ్చన్ ఆన్సర్ ఏమొచ్చింది? 10 to power of minus 18 వచ్చింది. ఇది గుర్తుంచుకోవాలి. ఓకే, నెక్స్ట్ పేపర్ యొక్క మందము 0.0016 సెంటీమీటర్లు. 16 బై 1, 16 అంటే ఈ ఫస్ట్ 16 వేసి ఆఫ్టర్ పాయింట్ కట్ చేసి 1 పెట్టుకొని తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయో ఎన్ని జీరోస్ ఉన్నాయో వేసుకోవాలి. 1 2 3 4, 4 కాబట్టి 4 zeros. After 1.6 into 10 దీన్ని ఈ విధంగా రాసుకున్నా. After 1 into 10 to power of 4, ఎందుకంటే 4 జీరోస్ ఉన్నాయి కాబట్టి 10 to power 4. After 1.6 into 6 into 10 by 10 power 4, 10 power 4 పైకి వస్తే 10 పవర్ మైనస్ 4 అవుతుంది న్యూమరేటర్లోకి వస్తే. ఇక్కడ 10 పవర్ 1 ఉంది కాబట్టి minus 4 plus 1 minus 3, 1 minus 6 into 10 to power minus 3 centimetres. Okay, easy ప్రాబ్లమ్సే, చేస్తే ఈజీ, ప్రాక్టీస్ చేస్తే ఈజీ, చూడకుండా డైరెక్ట్ ఒకటేసారి చేస్తే అది hard. Okay, next fourth problem, ఇది కూడా యాస్టీ సేమ్ ఉంటుంది, అందుకే స్కిప్ చేస్తున్నా. ఫోర్త్ ప్రాబ్లం చూద్దాం, టెక్స్ట్ బుక్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒక పుస్తకాల కట్టలో 20 మిల్లీమీటర్ల మందం గల 5 పుస్తకాలు, 0.016 మిల్లీమీటర్ల మందం గల 5 పేపర్లు కలవు. అయినా పుస్తకాల కట్ట స్టాక్ యొక్క మొత్తం మందంను కనుగొనండి అని అడిగారు. మొన్న ఎప్పుడు డిఎస్సిలో ఇటువంటి బిట్టే వచ్చింది, ఎస్ఐపిసిలో కూడా ఇటువంటి బిట్స్ వస్తాయి. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది. ఒక పుస్తకాల కట్టలో 20 మిల్లీమీటర్ల మందం గల 5 పుస్తకాలు, 0.016 మిల్లీమీటర్ల మందం గల 5 పేపర్లు కలవు అట. చూద్దాం.
ఇక్కడ చూడండి, 5 పేపర్లు కలవు. 20 మిల్లీమీటర్ల మందమే 5 పుస్తకాలు కలవు కాబట్టి 5 ఇంటూ 20 మిల్లీమీటర్లు. ఓకే, ప్లస్ మళ్ళీ 5 పేపర్లు కలవు అంటే 0.016 మిల్లీమీటర్లు, 5 ఇంటూ 0.016 మిల్లీమీటర్లు. నెక్స్ట్ ఇక్కడ 5 5 5 కామన్ తీద్దాం, 20 ప్లస్ 0.016 మిగులుతుంది. నెక్స్ట్ 5 ఇంటూ 20 ఆఫ్టర్ 0, ఇప్పుడు 20 ప్లస్ 0.016ని అడిషన్ చేస్తే ఏమవుతుంది? 20.016 మీటర్లు అవుతుంది, మిల్లీమీటర్లు అవుతుంది. ఆఫ్టర్ దీంతో ఇంటూ చేయాలి, 5 ఇంటూ 20.016 మిల్లీమీటర్లు ఇంటూ చేస్తే 100.080 వచ్చింది. ఇక్కడ 100.080 మిల్లీమీటర్లు. మరి దీన్ని ఏ విధంగా నేను స్క్వేర్స్కి కన్వర్ట్ చేసుకోవాలంటే పాయింట్ ఇక్కడ ఉంది, మనం పాయింట్ ఇక్కడ పెట్టుకున్నాం అనుకో ఇంటూ 100 అవుతుంది. కాబట్టి 1.0008 మిల్లీమీటర్లు into 10 to power minus square, ఎందుకంటే 2 డిజిట్స్ ముందుకు జరిపిన కాబట్టి ఇంటూ 100 వేసుకున్నాను. ఓకే, ఆన్సర్ is ఇది 1.0008 మిల్లీమీటర్లు ఇంటూ 10 టు స్క్వేర్. ఇక్కడ ఉండే పాయింట్ నేను ఇక్కడ ముందుకు జరిపిన కాబట్టి 10 స్క్వేర్ పెట్టుకున్నా, ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఈ bit x power minus 3 into x minus x power minus 2 into x power minus 6. ఇది ఏ విధంగా చేయాలో చూద్దాం. ఎక్స్ పవర్ మైనస్ 3 ఇది ఇక్కడ చూడండి, a power m into a power n equal to a power m plus n formula. ఇది a power m, a power n ఏమవుతుంది? A power m plus n అవుతుంది. ఎం ప్లస్ ఎన్ అంటే ఇవి రెండు అడిషన్ చేయాలి, minus 3 minus 2 equal to x power minus 6. Minus 3 minus 2 ఏమవుతుంది? X power minus 5 equal to x power minus 6. కాబట్టి బేసెస్ ఈక్వల్. ఇప్పుడు a power m equal to a power n ఉంటే ఏమవుతుంది? ఎం ఈక్వల్ టు ఎన్ కదా. Minus 5 not equal to minus 6. Okay, ఇక్కడనే 2 ఫార్ములాస్ వచ్చాయి చూడు. A power m into a power n equal to a power m plus n, a power m equal to a power n అయితే m equal to n. Next x cube x square equal to x power 4. ఇక్కడ a power m by a power n ఏమవుతుంది? A power m minus n. Okay, ఈ విధంగా a power m into a power n, a power m minus n, 3 minus 2 equal to x power 4, 3 minus 2 అంటే 1 equal to x power 4, x 1 not equal to 4.
ఈ విధంగా చేయాలి. ఇక్కడ ఫార్ములాస్ ఒక్కసారి నేర్చుకుంటాం, ఈ చాప్టర్ అయిపోతుంది. మన నెక్స్ట్ చాప్టర్ ఏమంటుంది? ఫిఫ్త్ చాప్టర్ అనుపాతంలో రాశులను పోల్చుట. ఈ ఫార్ములాస్ ఒకసారి నేర్చుకుందాం. A power m into a power n equal to a power m plus n. A power m by a power n equal to a power m minus n. Okay, లేదా 1 by a power n minus m. A power m whole power n equal to a power mn into చేయాలి. ఇక్కడేమో అడిషన్ చేయాలి. Okay, a power m into b power m. ఇక్కడ a power m into a power n అయితే a power m plus n వేస్తారు. A power m into b power m equal to ab whole power m. గుర్తుంచుకోండి. A power 0 equal to 1, very important. A power m by b power m equal to a power a by b whole power m. ఎందుకంటే పవర్స్ సేమ్ ఉన్నాయి, బేసెస్ కరెక్ట్ లేవు కాబట్టి a by b whole power m. ఇక్కడ bases equal to power not equal కాబట్టి a power m by b a power n equal to a power m minus n. చాలా ఇంపార్టెంట్. ఇక్కడకి డిఫరెన్స్ ఏముంది? ఇక్కడ బేసెస్ ఈక్వల్ లేవు, ఇక్కడ బేసెస్ ఈక్వల్, ఇక్కడ పవర్స్ ఈక్వల్, ఇక్కడ పవర్స్ ఈక్వల్ లేవు. పవర్స్ ఈక్వల్ ఉంటే a by b whole power m అయింది. బేసెస్ ఈక్వల్ టు ఉంటే a power m minus n. This is most important all competitive exam formulas. Okay, ఇక్కడ చూడండి, a power m whole power n equal to a power m mn ఉంది. కానీ ఇక్కడ చూడండి, a power m into a power n equal to a power m plus n. ఇక్కడ హోల్ పవర్ ఎన్ పెడితేనేమో ఎంఎన్ ఇంటూ అయింది. A power m a power n అయితే a power m plus n addition అయింది. ఇవి చూసుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే గోల్డెన్ రేషియో. మానవ శరీరంలో golden ratio is very very important. ఇది ఇంతవరకు ఎప్పుడు అడగలేదు, కానీ అడుగుతారు ఖచ్చితంగా. Golden ratio formula 1.615:1. Golden ratio నుండి మానవులకు మినహాయింపు లేదు. మన శరీరం దివ్య అనుపాత శిల్పమునకు సరైన ఉదాహరణ. కింది విషయమును గమనించండి. ఎత్తు నాభి నుండి పాదగ్రం వరకు గల పొడవు, భుజం అంటే ఫస్ట్ అన్నట్టు భుజం రేఖ పొడవు ఈక్వల్ is to తల పొడవు. దీన్నే 1.615:1, 1.615:1 golden ratio. Okay friends, next ఈ ఫార్ములాస్ అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. బాయ్.